హాయ్ అండి, welcome back to crazy Sravyasri vlogs. Today special anapakaya dappalam అండి. చాలా టేస్టీగా చేసుకోవచ్చు. ఈ వేసవికాలంలో మన ఒంటికి కూడా చాలా చలవ చేస్తుందని లేట్ చేయకుండా ప్రాసెస్ చూద్దాం. ముందుగా ఒక ఆనపకాయని తీసుకుని పై తొక్కని చెక్కేసుకుని శుభ్రంగా కడుక్కుని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని ఒక గిన్నెలోకి వేసుకుని, అప్పుడు ఒక ఆనియన్ చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని, అలాగే పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకుని ఒక గ్లాస్ వాటర్ వేసుకుని ఈ విధంగా ఉడికించుకోండి. ఒకవేళ కుక్కర్లో కనుక పెట్టుకుంటే ఒక 4 విజిల్స్ అవుతూ వేయించండి. ఇవి మెత్తగా బాగా ఉడికాక ఇప్పుడు ఇందులో కొంచెం చింతపండు, పసుపు, సాల్ట్, కొంచెం కారం వేసి ఈ విధంగా ఒక 5 నిమిషాలు ఉడికాక ఇప్పుడు పప్పు గుత్తి ఈ విధంగా చిదిమేసుకోండి. ఇప్పుడు అయితే తాలింపు అయితే పెట్టేసుకుందామండి. మనం తాలింపు అనేది ఎంత బాగా పెట్టుకుంటే ఈ anapakaya dappalam అనేది అంత టేస్టీగా ఉంటుంది. ముందుగా స్టవ్ పై ఒక గిన్నె పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని కొంచెం ఎండ్రాయిలు, అలాగే ఒక 6-7 వెల్లుల్లి రేకలు దంచినవి, కొంచెం జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయ, అలాగే కొంచెం కరివేపాకు వేసుకుని బాగా ఫ్రై చేసుకుని మనం చిదుపుకున్న ఆనపకాయ పేస్ట్ ఉంది కదండి, ఇది కూడా వేసేసుకుని బాగా కలుపుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన anapakaya dappalam రెడీ. మీకు కనుక ఫుల్ ప్రాసెస్ కావాలంటే వీడియో కింద లింక్ ఇస్తానండి.